హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి మీషోలో ఒక క్లాత్ తీసుకున్నానండి, ఫైవ్ మీటర్స్ క్లాత్. అందులోని కలర్ చూసేయండి ఫస్ట్. చాలా అంటే చాలా సూపర్ వచ్చింది అసలు. ఫైవ్ మీటర్స్ క్రేప్ క్లాత్ దీన్ని తీసుకొని మా పాపకి డ్రెస్ కుట్టి స్టిచ్చింగ్ చేపించాను. చాలా బాగా వచ్చింది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. టూ టెన్ రూపీస్ మాత్రమే పడింది ఫైవ్ మీటర్స్ క్లాత్. ఇంత రీజనబుల్గా దొరుకుతా అంటే మనకి ఎవరైనా అసలు హ్యాపీగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. టూ టెన్ రూపీస్ అంటే ఎంత అండి అసలు, చాలా రీజనబుల్. మన స్టిచ్చింగ్ ఓన్గా చేసుకోవాలంటే మనకి ఇంకా అసలు దాంతోనే సరిపోతుంది. ఇంకా మనం వేరే టైలర్ దగ్గర ఇవ్వాలంటే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అలా, మొత్తం ఎయిట్ హండ్రెడ్తో ఇంత ప్లేయర్గా ఇంత బాగా వచ్చిందో చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది అసలు, ఎక్సలెంట్గా ఉంది. వైట్ పైన ఆ రెడ్ కలర్ బటర్ఫ్లైస్ సూపర్ ఉంది. మీకు కూడా ఎవరికైనా కావాలంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసుకోండి.